बोलो राम भक्त हनुमान की जय। श्री राम, जय श्री राम।
సకల
దాటి ఇంకా 1316 సంఖ్యకు చేరు నాగరాజు గారిని కోరడం జరిగింది.
స్వామిని మొక్కి మన ఇంట్లోకి మన అర్ధగంట సేపు స్వామి సన్నిధిలో గడిపి మన హిందూ సనాతన సాంప్రదాయం గురించి ఎంతో కొంత తెలుసుకోవాలన్నమాట. గుడి ఒకప్పుడు తల్లి ఒడి, మరి బడి గుడి.
వెంకటేశ్వరి గారిని స్వాగతం, స్వాగతం. వారికి మన
ఒకసారి.
అనే విషయం మీ అందరికీ తెలుసని అనుకుంటున్నా.
హనుమంతుని దర్శనం చేసుకొని హనుమాన్ చాలీసా పారాయణం చేశారు.
ఏ విషయంలో అయినా ఫలానా చిన్నప్పటి నుంచి మనం స్కూల్కి వెళ్తాం.
అలాగే ధర్మజాగరణ సంస్థకు చెందిన అలోక్ దేశపతి గారు వారి సందేశాన్ని కూడా ఇవ్వడానికి వచ్చారు.
స్కూల్కి వెళ్ళగానే రోల్ నెంబర్ పిలుస్తారు, 1 2 3 అనగానే ఉపస్థితి ఆచార్య అన్నా ఎస్ సార్ అన్నా ఏదైనా కూడా చేయి మాత్రం పైకి లేపాలి.
భక్తులందరికీ కూడా ఆ హనుమంతుని దీవెనలు ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అప్పనపల్లి హనుమత్ దేవాలయాన్ని ఇంకా ఎంతో మనం అందరం కలిసి అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
చేయి లేపితేనే మనం ఉన్నట్టు. మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలంటే మనం చేయి లేపాలి. చేయి లేకుండా నోళ్ళు లేకుండా మనం ఉంటే ఏమవుతుంది అంటే మన అస్తిత్వం మనకు ఉండదు.
ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని ఇంకా మరింత అభివృద్ధి చేసుకొని భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం.
ఏమవుతుంది? ఎవరైతే నోటితో గట్టిగా మాట్లాడుతున్నారో ఈరోజు హిందువులు ఎక్కడున్నారు ఆయన భారతదేశంలో ఉన్నారు.
పాలమూరు చరిత్రలో ఈరోజు చాలా విశేషమైన ఘట్టము.
భారతదేశంలో దాదాపుగా 9 నుంచి 10 రాష్ట్రాల్లో హిందువులు కనుమరుగైపోతా ఉన్నారు.
ఎందుకంటే 100 సంవత్సరాల చరిత్ర కలిగిన అప్పన్నపల్లి ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ హనుమాన్ చాలీసా కార్యక్రమం, శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామ దండకము 116 జంటలతో చేయాలని నిశ్చయించుకున్నాము.
మిగిలిన రాష్ట్రాల్లో అక్కడక్కడక్కడక్కడ ఉన్నారు. అట్లా ఉన్న వాళ్ళు చంపుతా ఉన్నారు. బాంబు బ్లాస్ట్ గురించి విన్నారు కదా మీరు అందరూ. 2 బ్లాస్టులు జరిగాయి. కొన్ని ఆ బ్లాస్టులు చేసిన వాళ్ళు ఎవరు?
కానీ అశేషంగా ఈరోజు 3000 మంది పైచిలుకు భక్తాదులు ఈరోజు విచ్చేశారు.
ఎక్కడో బయట నుంచి మన దేశంపైకి వచ్చి మనం అనుకుంటాం పాకిస్తాన్ మనకి శత్రు దేశం, ఎందుకంటే దానికి నచ్చదు భారతదేశం అంటే.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేయడానికి ఆ భగవంతుడు
బంగ్లాదేశ్ లో మన శత్రువులు ఉన్నారు, చైనాలో మన శత్రువులు ఉన్నారు.
హనుమంతుడు మాకు ఇంత శక్తిని ఇచ్చి వారితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించారు.
కానీ
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రధాన కారణం ఏమిటంటే హిందువులు అంతా సనాతన ధర్మ పరిరక్షణార్థమై మేము కూడా ఒక సమిధనై మేము సైతమని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం.
మన భారత రాష్ట్రానికి అవసరం, మనం ఆలోచించాల్సినటువంటి సమయం. మనుషులు బాగా చదువుకున్న వాళ్ళు, ఈ దేశానికి ఏమిచ్చిందా అంటే నాకేం లేదు కాబట్టి ఈ దేశాన్ని పరువు అని ఒకవైపు కొంతమంది ఉంటారు.
హిందువులంతా ఏకం కావాలి. ఈ ఏకం కావడంలో భాగంగానే మా హిందువులంతా ఏకంగానే ఉన్నాం.
కానీ వారి వృత్తులే జీవితం వాళ్ళు కానీ డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ప్రొఫెసర్లుగా పెరిగి ఈ దేశపు
కానీ ఎవరకు వారు వచ్చేసి గుడులలో వస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు, వారు వారి కార్యక్రమాల్లో వెళ్ళిపోతున్నారు. ఎక్కడ కూడా ఒక దగ్గర
ఈ దేశపు రాజనీతి చేస్తూ, ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి పొజిషన్స్ లో ఉంటూ
కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి లేదు. ఎవరికి వారుగా వెళ్ళిపోతున్నాం, ఎవరు వారు కార్యక్రమాల్లో ఉంటున్నాం.
బ్యాంకుల్లో వెళ్తే పక్కన జనాలను చంపడానికి
మేమంతా వసుదైక కుటుంబంలా ఉండి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగానే మా సమస్యల మీద కానీ, మా హిందూ ధర్మం గురించి కానీ మాట్లాడుకోవడానికి, మా కుటుంబంలో ఉన్న సమస్యలు కానీ, మా వ్యవస్థలో ఉన్న సమస్యల గురించి కూడా మాట్లాడుకోవడం కోసం ఒక వేదిక కావాలనే కార్యక్రమంతో ఆలోచనతో ఈ కార్యక్రమం రూపుదిద్దుకున్నది.
వాళ్ళకు మనసు ఎట్లా పక్కనున్న వ్యక్తిని అకారణంగా తిడుతున్నదే నాకు నోరు రాలే వస్తుంది. మీరు నేను ఇక్కడ ఒకరిని చూసి ఇక్కడ కూర్చున్న ఒకరు లేచి తిట్టారా మీరు? తిడతారా?
ఇలాంటి కార్యక్రమము ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు ఈ పాలమూరు పట్టణంలో చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం.
ఎందుకు అవుతున్నారు పాపం? అయినా కూడా ప్రశాంతంగా కూర్చొని వింటున్నారు తప్ప అరే ఎందుకు కూర్చొని మీరు కలపటలేదు.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా పెద్దలు అన్నగారు అప్పన్నపల్లి దేవస్థానం కమిటీ మేము వాళ్ళు మాకు ఎంతో శక్తినిచ్చి మాకు ఈ కార్యక్రమానికి ముందు మేము ఉన్నాము, మేము మీరొక్కరే మీరు సైతం కాదు, మనమంతా మేము సైతం అంటూ వాళ్ళు కూడా ముందుకు వచ్చి మాకు ఈ కార్యక్రమంలో అన్ని విధాలా మాకు సాయశక్తుల వాళ్ళ మమ్మలను ముందుకు కార్యక్రమాన్ని నడపడానికి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకు శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాం.
కానీ అట్లాంటి వృత్తి ఎందుకు ఏం నేర్పుతున్నాం, ఎటువైపుకు మన ప్రయాణం చేస్తున్నాం మనం ఆలోచించాలి. అందుకోసమే పిల్లలకి కానీ పెద్దలకి కానీ అవసరం ఏంటి అంటే మన ధర్మం నేర్చుకున్నటువంటి తత్వం రామాయణంలో రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు దీనిలో వండినటువంటి
అదేవిధంగా ఈ కార్యక్రమానికి అమోఘ్ దేశపతి గారిని ఆహ్వానించడం జరిగింది.
22,000 శ్లోకాలు.
వారు విశేషమైన ఆయన సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆయన నిరంతరము ఇదే కార్యక్రమంలో ఉన్నారు.
ఇంకా చిన్నప్పుడు బాలకాండ, తర్వాత
ఈ కార్యక్రమానికి
కిష్కింధకాండ బాలకాండ, కిష్కింధకాండ, అయోధ్యకాండ,
ముఖ్య వక్తగా తనను ఆహ్వానించాం. తను ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు.
సుందరాకాండ, యుద్ధకాండ,
అదేవిధంగా మా ప్రియతమ నాయకుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి
అరణ్యకాండ, ఇన్ని కాండలు ఉన్నాయి. అన్ని కాండలు, కాండల పేరు మీద కానీ మనకు అర్థమైపోతుంది.
తన ప్రసంగాన్ని కూడా వినిపించారు.
బాలకాండ అంటే రాముడు చిన్నగా ఉన్నప్పుడు నటించినటువంటి ముచ్చట.
ఈ కార్యక్రమాలు ఇంకా ముందు ముందుకు ఎన్నో కార్యక్రమాలు మేము చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఇది భారతదేశ చరిత్రలో ప్రతి ఒక్కరూ కూడా ఇది ఈ కార్యక్రమం ఇదే విధంగా కొనసాగింపుగా ప్రతి ఒక్కరము ఈ భారతదేశం మొత్తం ఇలాంటి కార్యక్రమాలు విస్తరించడానికి ఇది ఈ దక్షిణ భారతదేశం నుండి ఇది ఒక నాందిగా మేము అనుకుంటున్నాం.
అరణ్యకాండ అంటే అడవి అలా కిష్కింధకాండ అంటే వానర సేన రామాయణంలోకి రాముడికి ఎంట్రైనటువంటి యుద్ధకాండ.
ఇదే విధంగా ముందుకు ముందుకు ఈ భారతదేశం మొత్తం వ్యాపించడం కోసమే మా ఈ చిన్న ప్రయత్నం.
యుద్ధం రావణుడి కోసం అప్పుడు రచించి పూజ చేసి రాగానే నేర్పింది పక్కలో బాగుండాలి, అంతలో దేవుణ్ణి చూడాలి.
హనుమాన్ దేవాలయం ప్రాంగణంలో నిర్వహిస్తున్నటువంటి మన హనుమాన్ చాలీసా పారాయణం అనేది కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఎవరు చెప్పారన్నా అంతలో దేవుణ్ణి చూడమని?
ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన నాగరాజు కానీ, శ్రీనివాస్ రెడ్డి కానీ, మా ఆలయ కమిటీ చైర్మన్ అభిమన్యురావు గారు కానీ, మరి ఈ యొక్క అనేక మంది మా గ్రామస్తులందరి సహకారంతో ఈరోజు బ్రహ్మాండంగా నిర్వహించుకోబోతున్నాం.
నీ ధర్మం చెప్పింది. పక్కలో దేవుణ్ణి చూడు, మానవ సేవే మాధవ సేవ అని మహానుభావుడు అర్థం. అవునా? ఇవన్నీ ఎవరు నేర్పరు, మన ధర్మం మనకు నేర్పుతుంది. కాబట్టి ఈ ధర్మం చదువుకుంటే మనం బాగుంటాం.
మరి ఈరోజు మరి హిందువులు సనాతన ధర్మం గురించి అనేక సందేశాలతో ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు అఖండ భారతం ఉండే ఒకప్పుడు, ఇప్పుడు పెద్ద లండన్ లేదు. మన స్వతంత్రం వచ్చిన తర్వాత ముక్కలు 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 అయిపోయింది.
ప్రతి శనివారం కూడా మా ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో మరి హనుమాన్ చాలీసా అనేది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము.
అటు పాకిస్తాన్ అయింది, బంగ్లాదేశ్ అయింది, మిగిలిపోయింది మన భారతదేశం చిన్నగా.
మరి ఈ రోజు ప్రత్యేకంగా దాదాపు ఒక 1000 జంటల పై చిలుకు ఈరోజు నిర్వహించుకొని పారాయణము చేసుకోవడం జరిగింది.
ఈరోజు మీరు వంటలు చూసుకోవచ్చు. పొద్దున్న ఏమన్నా పాకిస్తాన్ ఏం కావాలి? అడుక్కు తింటున్నారు.
ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సహకరించినటువంటి అందరి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు.
చపాతీలు కావాలన్నా కూడా అన్నం కాదు, ఒక్క చపాతీ రోజు తినాలన్నా కూడా ఒక 220 రూపాయలు, 230 రూపాయలు ఖర్చు అవుతున్నారు ఒక్క చపాతీ.